Prajwal company అండి ఇది, కావ్య.
అవును,
దీనికి మందు కొట్టి వారం 10 రోజులు అయిందండి. దీనికి మించిన స్పీడ్ లేదనిపించింది. నెంబర్ 1 స్పీడ్ అండి. వైరస్ అసలు లేదు అసలు.
వైరస్ అనేది లేదు.
Prajwal Seeds.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రజ్వల్ సీడ్ కంపెనీ వారి మనకి కావ్య వెరైటీ వేసినటువంటి రైతు మర్లపాడులో ఉన్నాము. తెలంగాణ, ఇది వచ్చేసి మనకి తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా కల్లూరు మండలం మర్లపాడు గ్రామంలో ఉన్నాము.
కల్లూరు మండలం
సార్, మీ పేరేం పేరండి?
పసుపు లీటర్
పసుపులేటి రవి గారు. ఈ కావ్య అనే వెరైటీ, ఇది పొలం ఎంత సార్?
కావ్య అండి.
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు.
ఇప్పుడు ఈ తోట మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఫీల్డ్ చూస్తుంటే మీకు ఈ పంట?
ఈ వెరైటీ నెంబర్ 1 వెరైటీ అండి. దీన్ని పెట్టుకోదగిన వెరైటీ ఇది. నల్లికైనా తట్టుకుంటుంది, మంచి దోమకైనా తెగుళ్ళకు తట్టుకునే విత్తనం.
ఓకే. ఇవాళ తారీఖు వచ్చేసి మనకి ఫిబ్రవరి 2వ తారీఖు 2025 సంవత్సరంలో ఉన్నాము. ఎగ్జాక్ట్గా మనకి ఇవి చుట్టుపక్కల మండలాలు కానీ ఒక జిల్లాలో కూడా చూసినట్టయితే ఎక్కడా కూడా మనకి మిర్చి తోటలు అయితే లేవు. ఈ రోజు కూడా ఈ క్వాలిటీ చూస్తుంటే ఒక రైతుకైతే మంచి ఆనందాన్ని ఇచ్చేటువంటి వెరైటీ అయితే 100% చెప్పొచ్చు. ఎన్ని ఎకరాలు అండి మీ పొలం?
2 ఎకరాలండి.
2 ఎకరాలు. ఎక్కడన్నా మీకు వైరస్ కానీ నల్లిని తట్టుకోవడం కానీ తెగుళ్ళు కానీ
వైరస్ అసలు ఏమి ఇంతవరకు ఆశించలేదండి, ఏమీ లేదు అసలు.
ఏం ఆశించలా? మీకు కింద నుంచి కాపు కానీ విధానం చెట్టు ఎట్లుంది?
కింద నుంచి మంచి కాసుకుంటూ వచ్చింది,
కింద నుంచి మంచి కాసింది. దగ్గర దగ్గర 4.5 అడుగులు కానీ 5 అడుగులు వెరైటీ వరకు కాసింది. ఇది కాసింది.
కాసింది.
పై వరకు సైజు ఎలా ఉందండి?
పై వరకు
సైజు బాగుంది.
పైన సైజు బాగుంది.
కింద నుంచి పైదాకా ఒకటే సైజు ఉందా?
కింద నుంచి పై దాకా ఒకటే సైజు ఉంది.
కాయ సైజు గమనించినట్లయితే యూనిఫామ్ సైజు మనకి దగ్గర 4 అంగుళాలకి ఎక్కడా కూడా ఈ వెరైటీ తక్కువ లేదండి. పై లాస్ట్ 4.5 అడుగులు పైన ఉన్నటువంటి కాయ గమనించినట్టయితే ఇదిగోండి పూర్తిగా ఇది మనకి ఎంత పొడవు ఉందో గమనించవచ్చు. ఇంకా పూత ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి దగ్గర దగ్గర 2 గంటల సమయం.
రెండు.
ఈ టైంలో కూడా మీరు పూతలు పిందెలు గమనించినట్టయితే ఈ క్వాలిటీ గమనించినట్టయితే ఈ వెరైటీ సూపరు.
బాగుంది, సూపర్ అండి.
సూపర్లో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను 10 సంవత్సరం నుంచి చేస్తాను.
10 సంవత్సరాల నుంచి. మీరు మీ ఊర్లో కూడా ఎన్నో ఫీల్డ్స్ చూసి ఉంటారు.
చూసాం.
దీన్ని గమనించి నాకు ఏమనిపిస్తుంది మీకు?
దీనికి మించిన స్పీడ్ లేదనిపించిందండి.
దీనికి మించింది లేదు. మరి ఈ కంపెనీకి సంబంధించి ఏమనుకున్నారు?
ప్రజ్వల్ కంపెనీ అండి ఇది, కావ్య.
అవును అవును.
అంటే మంచి నమ్మకం ఉందా మీకు?
ఈ కంపెనీ మరి ఇట్లాంటి విత్తనం ఇచ్చినప్పుడు నెంబర్ 1 సీడ్ ఇచ్చారు.
నమ్మకం నెంబర్ 1 స్పీడ్ అండి.
కంపెనీ కూడా ఏమంటారు, గట్టి క్వాలిటీకి ఇచ్చారా?
క్వాలిటీకి ఇచ్చారండి.
ఈ సంవత్సరం భయ్యా మీరు వేయటం ప్రజ్వల్ సీడ్స్ వారి
ఈ సంవత్సరమేనండి.
ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరం.
ఇప్పుడు మీ ఊర్లో ఉన్న ఫీల్డ్స్ కానీ మీరు అన్నీ చూసిన అనుభవంలో
చూసాం. ఇది నెంబర్ 1 స్పీడ్ అండి ఇది.
ఫస్ట్ మొదటి నుంచి ఎలాగుంది దీని ఎదుగుదల కానీ?
ఫస్ట్ నుంచి బాగుంది, బాగుంది.
ఎదుగుదల అంతా బాగుంది. ఎక్కడ నాకైతే వైరస్ మొక్కలేదు.
అసలు లేదండి వైరస్ అసలు లేదు అసలు.
మీరేమంటారు? వైరస్ అనేది లేదు.
ఈ ఇట్లాంటి ఫీల్డ్లో వైరస్ నల్లి వచ్చినాక కూడా ఈ రేంజ్లో తోటలు అయితే మనం చూడలేం.
చూడలేదండి.
తోట ఏ మూల చూసినా కానీ ఒకటే హైట్ ఉంది.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల తోటలన్నీ పోయినాయండి, నల్లి వచ్చి ఎర్రంగా అయిపోయినాయి.
నల్లి వచ్చి ఎర్రగా అయిపోయినాయి. అవును,
దీనికి మందు కొట్టి వారం 10 రోజులు అయిందండి.
వారం 10 రోజులు నీళ్ళు ఒకటి పెడుతున్నారు.
వారం 6 రోజులు 7 రోజులు అయింది.
వారం అయితే తేమ ఏడుంది చెప్పు, నల్లి ఆగదు ఎర్రనల్లి.
ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లోనే నిలబడిద్దా ఇత్తనం?
నిలబడిద్ది, మంచిగా ఉంటుంది, అన్నీ తట్టుకుంటుంది.
ఏం అన్నీ తట్టుకుంటుంది అంటారా?
నల్లికి కానీ తాలు అసలు ఏమి లేదండి.
ఇప్పుడు తాలు ఏమన్నా ఉందండి ఈ కాయలో? తాలు ఏం లేదు. కాయ పొడవు కలర్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, బాగుంది, సైజు బాగుంది, నెంబర్ 1గా ఉంది.
సైజు బాగుందా? రంగు కనుక అంతా బాగుందా? కాయలో గింజ శాతం కనుక మీరు ఏమన్నా గమనించారా?
మేము
బరువు కనుక వచ్చే అవకాశానికి మీరు చూసారా?
బరువు గమనించలేదండి.
చూడండి సార్, మీ అనుభవంలో కాయ బరువు ఎట్లా అనిపిస్తుంది అనేది కూడా చూడండి. ఇప్పుడు రైతులకు చెప్పేద్దాం మనమే ఇక్కడ మీ ఫీల్డ్లో అనుభవం.
గింజ బాగానే ఉందండి, బాగుంది.
గింజ బాగుంది. ఈ కాయ ఒక కాయకు వచ్చేసి మనకి 70 గింజల వరకు ఉండే అవకాశం ఉంది. ఈ కాయ అయితే కింద గమనించినట్టయితే ఈ కింది ఖాళీ ప్లేస్ కొద్దిగా ఉంటుంది సార్ కింద, ఈ పైదంతా కూడా గింజ అంతా నిండుకొని ఉంటుంది.
నిండుకుంది.
ఖచ్చితంగా ఒక 70 గింజలు అయితే ఉండే అవకాశం ఉంది. కాయ కూడా ఎటువంటి ముడత కనుక కానీ వచ్చే అవకాశం లేదు, ఏమీ లేవు.
ముడత అసలు ఏమి లేదు, మచ్చ కానీ ముడత కానీ ఏమీ లేదు ఇంతవరకు.
ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఈ వెరైటీ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు అసలు.
ఇబ్బంది లేదు. మీరు ఎటువంటి నీళ్ళు వాడతారండి? బోరా లేకపోతే కాలువ నీళ్ళు?
నేను సాగర్ వాటర్, బోరు కూడా ఉంది, సాగర్ వస్తుందండి.
సాగర్ నీళ్ళే వాడతారు. మీకు సాగరే వాడతారు.
సాగర్ నీళ్ళు బాగానే ఉంది.
ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు అందాజు దిగుబడి?
30-35 వస్తుంది అనుకోండి
30 ఎకరానికి వచ్చేసి యావరేజ్గా వేసుకున్న తక్కువలో తక్కువ ఆయన ఫీడ్బ్యాక్ అయితే 35 క్వింటాల వరకు ఎస్టిమేట్ ఉందండి.
ఎకరానికి.
ఖచ్చితంగా అయితే మనకు ఉన్న అవగాహన ప్రకారం అయితే ఇది ఈ క్వాలిటీని బట్టి ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉంది, ఖచ్చితంగా పెరుగుతుంది.